అందరికీ నమస్కారం. అమ్మవారికి కట్టిన చీరలను కట్టుకోవచ్చా? ఎలాంటి నియమాలు పాటించాలి? ఆలయంలో ఇచ్చిన నిమ్మకాయలను ఏం చేయాలి? అమ్మవారిని 9 రోజులు భక్తి శ్రద్ధలతో ఆరాధించి నవరాత్రులను అందరూ చక్కగా జరుపుకొని ఉంటారు. అయితే ఈ నవరాత్రుల సమయంలో చాలామంది వారి ఇంటికి అమ్మవారికి కట్టిన చీరలను తెచ్చుకుంటూ ఉంటారు. చాలా చోట్ల అమ్మవారికి కట్టిన చీరలను వేలంపాటలో కూడా వేస్తారు. అలాంటి చీరలను కూడా చాలామంది వేలంపాటలో కొనుగోలు చేసి ఉంటారు. అయితే అమ్మవారికి కట్టిన చీరలు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారికి కట్టిన చీరలను ఇంటికి తెచ్చి ఏం చేయాలి? ఇలా అమ్మవారికి కట్టిన చీరలు లేదా అమ్మవారి ఎదుట పెట్టిన చీరలను శేష వస్త్రములు అని అంటారు. ఎలా అయితే అమ్మవారికి సమర్పించిన పూలను తలలో పెట్టుకుంటామో, కుంకుమను పెట్టుకుంటామో, అలాగే అమ్మవారికి సమర్పించిన చీరలు, జాకెట్ ముక్కలు కట్టుకోవచ్చు. అందులో తప్పేమీ లేదు. అయితే ఈ చీరలను కట్టుకునేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయకూడదు. అవేమిటో కూడా తెలుసుకుందాం. అమ్మవారికి పెట్టిన చీరలను కట్టుకునేటప్పుడు చేయకూడని పొరపాట్లు. అమ్మవారికి పెట్టిన చీరలను కట్టుకున్నప్పుడు చెడ్డ పనులు చేయకూడదు. చాలామంది ఇలాంటి చీరలను పూజలు వంటి వాటిని జరుపుకునేటప్పుడు కట్టుకుంటూ ఉంటారు. మడి చీరగా వాడుతూ ఉంటారు. ఈ చీరలను నెలసరి సమయాల్లో ఆడవాళ్ళు కట్టుకోకుండా చూసుకోవాలి. అదేవిధంగా స్నానం చేయకుండా కట్టుకోవడం వంటివి చేయకూడదు. స్నానం చేసినప్పుడు, శుచిగా ఉన్నప్పుడు ఈ శేష వస్త్రాలను కట్టుకోవడం వలన ఎలాంటి తప్పు లేదు. అమ్మవారి చీర ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కట్టుకోవాలి. మీకు నచ్చని రంగు వచ్చినా సరే ఖచ్చితంగా కట్టుకొని తీరాలి. అలా చేయనట్లయితే అమ్మవారి ప్రసాదాన్ని తిరస్కరించినట్లు అవుతుంది. ఆలయంలో ఇచ్చిన నిమ్మకాయలను ఇంటికి తెచ్చుకోవచ్చా? ఇంటికి తెచ్చి ఏం చేయాలి? ఆలయంలో ఇచ్చిన నిమ్మకాయలను తెచ్చి ఇంట్లో ఏదైనా ఆహార పదార్థాలలో ఆ రసం వేసుకొని వాడుకోవచ్చు. దాని వలన ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ నిమ్మకాయను ఏదైనా మంత్రం చెప్పి ఇచ్చినట్లయితే దానిని దేవుడి దగ్గర పెట్టుకోవడం లేదా గుమ్మానికి కట్టుకోవడం లాంటివి చేయాలి. కానీ ప్రసాదంగా ఇచ్చిన నిమ్మకాయను మాత్రం వంటల్లో నచ్చిన విధంగా వాడుకోవచ్చు. కొబ్బరికాయను ఎలా అయితే ఇంటికి తెచ్చి వంటల్లో వాడుతామో అదే విధంగా నిమ్మకాయలను కూడా వాడుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.